గౌతమన్న లేని లోటు తీరనిదని, ఆ నష్టం నుంచి ఇంకా కోలుకోలేకపోతున్నామని ఆత్మకూరు మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్‌రెడ్డి భావోద్వేగానికి లోనయ్యారు. నెల్లూరులోని మేకపాటి నివాసంలో దివంగత మంత్రి మేకపాటి గౌతమ్‌రెడ్డి మూడవ వర్ధంతి కార్యక్రమాన్ని ఆయన కుటుంబ సభ్యులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి, మేకపాటి మణిమంజరి, మేకపాటి విక్రమ్‌రెడ్డి, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్‌రెడ్డి, పలువురు ప్రజా ప్రతినిధులు, వైసీపీ శ్రేణులు, మేకపాటి అభిమానులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి మేకపాటి గౌతమ్‌రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. రాష్ట్రానికి, ఆత్మకూరు నియోజకవర్గానికి ఆయన చేసిన సేవల్ని ఈ సందర్భంగా వారందరూ గుర్తు చేసుకున్నారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్‌రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఒకే ఒక్క సంవత్సరంలోనే మంత్రిగా రాష్ట్రానికి, జిల్లాకి ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారని గుర్తు చేశారు. ఇప్పటికీ అలాంటి మంత్రే కావాలని ప్రజలు కోరుకుంటున్నారన్నారు. కానీ ఇప్పుడు ఆయన లేకపోవడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు.
జోహార్ గౌతమ్ రెడ్డి గారు, జోహార్ గౌతమ్ రెడ్డి గారు, జోహార్ గౌతమ్ రెడ్డి గారు, అమరే అమరే గౌతమ్ రెడ్డి గారు, గౌతమ్ రెడ్డి గారి ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం.
వేదోధర శ్రీ వెంకట నమో నాద ప్రియ నమో నమో ప్రియ
నమో నమో.
లోగో తీసుకుని పక్క రమ్మైన.
शुद्ध ब्रह्म परात्पर राम कालात्मक परमेश्वर राम शुद्ध ब्रह्म पवित मृदुभर मनसरञ्जक राम त्र्यम्बक कार्मुक भरा भार्गव दर्प विनाशभूषित राम अवनी चिन्तित राम बीजपितृकर्मकरा भरतापि राम जय राजा राम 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 जय सीता राम राम जय राम राम जय राम।
అందరికీ నమస్కారం. సరిగ్గా 3 సంవత్సరాల ముందర మనందరి మధ్య నుంచి దూరం అయిపోయిన గౌతమన్న గారికి ఎంతో బాధాకరం. ఆ నష్టం నుంచి కోలుకోవడానికి చాలా కష్టం. కుటుంబం కానీ, పార్టీ కానీ, జిల్లా కానీ ఎంతో పెద్ద ఎత్తున ఎదిగి దాదాపు 10 సంవత్సరాలు ఈ పార్టీ కూడా గొప్పగా పనిచేసి మళ్ళీ 19లో మంత్రివర్యులు అయ్యి చేసిన పని దాదాపు ఒక సంవత్సరమే. అంటే ఆ 3 సంవత్సరాల్లో కూడా 2 సంవత్సరాలు కరోనా వచ్చి ప్రభుత్వంలో పనిచేసింది అంతా కలిపి ఒక సంవత్సరం. కానీ ఆ ఒక్క సంవత్సరంలో చేసిన పని ఎంతోమంది 40 సంవత్సరాలు చేసినా కానీ తీర్చలేని గొప్ప విధంగా పనిచేశారు. ఆ ఒక్క సంవత్సరంలోనే మన రాష్ట్రానికి కానీ, మన జిల్లాకు కానీ, ఆత్మకూరుకు కానీ ఎన్నో అడుగులేసి ముందుకు తీసుకుపోయారు. ఆయన ఆలోచన ఇప్పుడు మన భారతదేశమే కాదు, ప్రపంచంలో ఎవరైనా కానీ ఎవరైనా గౌతమాన్ని కలిస్తే అట్లాంటి మంత్రి మాకు కావాలని చెప్పి ఎంతో కోరుకుంటారు. ఆ నష్టం అనేది ఇంకా కోరుకోలేకపోతున్నాం. అయినా కానీ ఈరోజు ఆ గుర్తింపుగా ఈరోజు వర్ధంతి జరుపుతూ మన జిల్లా కానీ మన ఉదయగిరి ఆత్మకూరు నివాసులందరూ ఈరోజు వచ్చి ఆయన ఆత్మకి ప్రార్థిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఆయన ఏం ఆశించారు మన ఆత్మకూరుకి కానీ మన రాష్ట్రానికి మన జిల్లాకి ఎంతో ఇండస్ట్రియలైజ్ చేయాలని, ఇండస్ట్రీలు ఎక్కువగా తీసుకొస్తేనే పనితీరు వస్తుందని, మన యువత అందరికీ మంచి భవిష్యత్తు ఉండేటట్టు పనిచేయాలని చెప్పి ఎంతో కోరుకున్నారు. ఆశయాలు తప్పకుండా నెరవేరుస్తారు అని చెప్పేసి మీ అందరికీ మళ్ళీ గుర్తు చేసి, మన రాష్ట్రం మన పోయినసారి ఏ విధంగా మన ప్రభుత్వం పనిచేశారో ఈసారి దానికి ఇంకా రెండెత్తింపులు పనిచేస్తామని చెప్పి ఈ పరిపాలన ఎట్టుందని చాలామంది అడుగుతూ ఉంటారు. అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం నంబర్ 1లో ఉంది. అంటే అప్పు తీసుకున్న దాంట్లో నంబర్ 1లో ఉంది, ఇసుక దోపిడీలో నంబర్ 1లో ఉంది, మట్టి దోపిడీలో నంబర్ 1గా ఉంది.
ఇచ్చిన మేనిఫెస్టో అస్సలు ఒకటి కూడా అమలు చేయకుండా దాంట్లో కూడా నెంబర్ 1లో. ఇన్ని రకాలుగా తప్పులు చేస్తూ పోతూ ఉంటే మీడియా ఎవరు అడగడానికి ఎవరు లేదనుకొని సాక్షిని, సాక్షి టీవీని కూడా రానికుండా ప్రయత్నం చేశారు. మిగతా సోషల్ మీడియా వాళ్ళు కూడా ఎంతో గొప్ప కొంచెం ఆ జరిగే అన్యాయం గురించి మాట్లాడుతూ ఉంటే వాళ్ళని అరెస్ట్ చేయడం మొదలుపెట్టారు. మన నాయకుడు నిజంగా గత బయటకు వచ్చి ఇప్పుడు మిర్చి రైతుల గురించి కానీ లేకపోతే మిగతా సమస్యల గురించి మాట్లాడుతూ ఉంటే ఆయన జెడ్ కేటగిరీ ఉండే సెక్యూరిటీ మనిషిని ఒక్క పోలీసు మనిషిని కూడా పెట్టకుండా ఆయన మీద ఎంతో థ్రెట్ ఉన్నా కానీ అస్సలు పట్టించుకోకుండా ఏదో ఒకటి జరిగితే దాని తర్వాత ఆ మాట కూడా ఆగిపోతుంది, ఎవరు ఇంకా అడగడానికి లేదు, మేము ఇచ్చేవిడిగా ఏమైనా చేసుకోవచ్చు అని చెప్పేసి ఆ ప్రయత్నంలో ఉన్నారు. ఆయనకి మీరందరూ గమనిస్తే ఎక్కడ పోయినా కానీ జనం ఏ విధంగా తగిలి వస్తున్నారనేది వాళ్ళందరూ ఆయన జాగ్రత్తగా చూసుకుంటారు. టీడీపీ వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా కానీ వైఎస్ఆర్సీపీ నాయకుడు కానీ పార్టీని ఏమి చేయలేరని చెప్పి మీ అందరినీ తెలియపరుస్తాను.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పని లేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు 2000 రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు 10,000 రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.